Praise Lord, hallelujah. దేవుడు మన అవసరతలు తీరుస్తాడంటే ఎస్, మన అవసరతలు తీరుస్తాడు. అందుకనే దేవుని వాక్యం సెలవిస్తూ ఉంది, దేవుడు తన ఐశ్వర్యము చొప్పున క్రీస్తు యేసునందు మహిమలో మన ప్రతి అవసరతను తీరుస్తాడంట. ఈరోజు జ్ఞాపకం చేసుకోండి, దేవుడు మీ అవసరతలను తీర్చువాడు. అయితే ఒకరోజు దేవుడు నా బర్త్డే రోజు మీ అందరికీ తెలుసు, రేంజ్ రోవర్ కార్ని బహుమతిగా దేవుడు నాకు ఇవ్వడం జరిగింది. అయితే తర్వాత దాని సర్వీసింగ్ వచ్చేసింది. సో సర్వీస్ సెంటర్ తీసుకెళ్ళాలి. ఎంతరా ఖర్చు అవుద్ది అని చెప్తే $600 అని చెప్పారు. అంటే దగ్గర దగ్గరగా మన ఇండియన్ కరెన్సీలో చూసుకుంటే 50,000 రూపాయలు. నేను అనుకున్నా, అమ్మో ఇప్పుడు ఇంత పెట్టాలా దీనికి అని అనుకున్నాను. కానీ ఇంకా తప్పదు కాబట్టి తీసుకెళ్ళిపోయాను, సెంటర్లో ఇచ్చేసాను. సో పేమెంట్ చేసే టైంకి నాకు తెలిసిన ఒక వ్యక్తి అదే సెంటర్లో వర్క్ చేస్తూ ఉన్నాడు. ఆయన నా దగ్గరికి వచ్చి, సో ఏంటంటే ఇది ఇది పరిస్థితి అని చెప్పినప్పుడు మొత్తం మాట్లాడుకున్నారు, మేనేజర్తో మాట్లాడాడు, ఏదేదో చేశారు, నా దగ్గరికి వచ్చారు, బిల్ పేమెంట్ దగ్గరికి వచ్చారు. సో ఎంత కట్టాను తెలుసా? 6,600 రూపాయలు. అంటే 6,500 అండ్ చేంజ్ అంత కట్టాను. ఓవరాల్ 6,600 అనుకోండి. ఏంటి డిస్కౌంట్ కదా, నేను కట్టిన అమౌంటే అంత. 5,000 అక్కడ, 6,600. అప్పుడు అనిపించింది, ఇచ్చువాడు సమకూర్చువాడు, నా దేవుడు నా అవసరాన్ని తీర్చువాడు. ఈరోజు జ్ఞాపకం చేసుకో. ఈ విషయాన్ని మీకు ఎందుకు చెప్తున్నానంటే, ఏదైతే దేవుడు నీ జీవితంలో, ఏదైతే నీవు ఆ దేవుడిని నీ జీవితంలో అంగీకరించి నీ జీవితంలో నడుస్తున్నప్పుడు నీ ప్రతి అవసరము ఆయనకు చెప్పుకో, ఆయన నీ అవసరతలు తీర్చువాడు. ఈరోజు మనుషుల దగ్గరికి వెళ్తున్నావు, ఎవరెవరో దగ్గరికి వెళ్తున్నావేమో, కానీ నీ దేవుని దగ్గరికి వెళ్ళు, ఆయన నీ అవసరతను తీర్చువాడు. ఆమేన్.